హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు పదహారవ భాగం, అద్భుత ఫలం కథ. సభ్యులారా, నా పేరు భీమశర్మ. మాది విజయపురి అగ్రహారం. నేనొక రోజున మా అన్నలచే అవమానించబడి ఇక బ్రతికి లాభం లేదని ఉరిపోసుకోబోతూ ఉంటే పంచకళ్యాణి నెక్కి వచ్చిన ఓ పురుషుడు నా విషాద గాథ విని మహిమగల ఈ ఫలం నాకు ఇచ్చి, దీన్ని ఏ ప్రభువుకిచ్చినా నా దరిద్రం తీరేంత ధనం లభిస్తుందని అది తీసుకొని బ్రతకమని చెప్పాడు. అతని వద్ద పుష్పం కూడా చూశాను నేను. నేను నాకివ్వబడిన ఫలం పట్టుకుని ధర్మపురి చేరాను. నేను దాన్ని ఎన్ని పొరల్లో చుట్టి ఉంచినప్పటికీ దాని పరిమళం వ్యాపిస్తూనే ఉంది. నేను వీధిలోన పోతూ ఉండగా కుబేరదత్తుడు అనే వ్యాపారి ఆ పరిమళాన్ని ఆఘ్రాణిస్తూ నన్ను పిలిచి పండు చూపించమన్నాడు. దీన్ని తింటే సంతానం కలుగుతుందా అని అడిగాడు. నాకు దాన్ని ఇచ్చిన పురుషుడు నాకు ఆ సంగతి చెప్పనందువల్ల నాకు తెలియదని నిజాయితీగానే అన్నాను. అదీగాక అతడు సామాన్యులకు ఈ ఫలం ఇవ్వవద్దని సూచించాడు. అయితే ఆ వ్యాపారి కొసరి కొసరి లక్ష రూపాయలు ఇస్తాననేసరికి, ఏ ప్రభువైతే మాత్రం ఇంతకంటే ఎక్కువ ఇస్తారా అని నేను ఆశీర్వదిస్తూ ఆ పండును అతని చేతిలో ఉంచాను. అతడు దాన్ని పెట్టెలో దాచి, నా దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేదు, రేపు రండి, మీ సొమ్ముకు భయం లేదు అన్నాడు. వర్తకుల మాయ మాటలు నాకు తెలియవు. నిజమే కదా, ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలంటే అతడెక్కడి నుంచి తీసుకువస్తాడు అనుకొని మర్నాడు ప్రొద్దున్నే వెళ్ళాను. తెల్లారకుండానే వచ్చావే, ఊరికెళ్ళినవాడు సొమ్ము తీసుకుని రావద్దా, సాయంకాలం రండి అన్నాడు. అలా నాలుగు రోజులు రేపు మాపు అంటూ తిప్పి వారం పోయాక రమ్మన్నాడు. అప్పుడు నేను, సరే మీ దగ్గర ఉన్న సొమ్ము ఉన్నప్పుడే కొనండి, నా ఫలం నాకు ఇచ్చేయండి అన్నాను. వెర్రి బ్రాహ్మడ, నిజంగా ఆ పండుకి లక్ష రూపాయలు ఇస్తాననుకున్నావా? పరిహాసంగా అన్నాను అంతే. దీంతో సంతోషించు, వెళ్ళు అంటూ పది రూపాయలు చేతిలో పెట్టబోయాడు. ఇది నాకొద్దు, నా పండు నాకిచ్చే అన్నాను. ఇంకెక్కడుందది, ఇదివరకే తినేశాం, చేదుగా ఉంది, ఏం గుణం కనిపించలేదు అన్నాడు ఆ వర్తకుడు. నేను కేకలు వేసి పెద్ద మనుషుల్ని రప్పించాను. వ్యాపారి చేసిన మోసం వెల్లడించాను. పెద్ద మనుషులంతా కలిసి బ్రాహ్మణుని మోసం చేస్తావా అంటూ వ్యాపారిని నిలదీశారు. అప్పుడు ఆ వ్యాపారి మాట మార్చేసి, భలే పెద్ద మనుషుల్లాగున్నారే, ఎక్కడైనా ఒక పండు లక్ష రూపాయలు చేస్తుందా? నేనేదో బ్రాహ్మణుడితో పరిహాసానికి అన్నాను. నేను అది తినేసిన సంగతి తెలిసాక ఈ బాపనయ్య లక్ష రూపాయలు ఇమ్మంటున్నాడు. పోనీ కదా అని బ్రాహ్మణుడని పది రూపాయలు ఇస్తే ఇలా తగ్గు పెడుతున్నాడు అన్నాడు ఆ వ్యాపారి.
వాళ్ళంతా ఆ వ్యాపారి యుక్తియుక్తంగా చెప్పిన మాటలు నమ్మి ఎట్టి ఫలమైనా లక్ష రూపాయలు చేయదు, ఇదంతా బూటకం, బ్రాహ్మణుడివై ఉండి ఇంత అన్యాయం చేస్తావా అంటూ ఎదురు నన్నే మందలించసాగారు. ఇక ఏం చెయ్యాలో తెలియక చింతాక్రాంతుడినై ఎవరితో చెప్పినా ఎవరూ నమ్మకపోయేసరికి చివరికిది నా దురదృష్టం అనుకుంటూ కలతపడి రెండు మూడు రోజుల తర్వాత యావద్విషయమును దేవరవారికి విన్నవించుకున్నాను. ధర్మప్రభువైన ఈ మహారాజు నా మొరాలకించి ఆ క్షణంలోనే కుబేరదత్తుణ్ణి తీసుకురమ్మని భటుల్ని పంపాడు. అదేమి కర్మోగాని ఆ క్రిందట రాత్రికే దొంగలు ఆ ఇల్లంతా కొల్లగొట్టి ఇంట్లో ఉన్న ధనమంతా పెట్టెలతో కూడా ఎత్తుకుపోవడంతో అతడు గుండెలు బాదుకొని వీధిన పడి రోదిస్తున్నాడు. భాగవతంలో చెప్పిన నీతి ప్రకారము విప్రతత్తి సొమ్ము కంటెను విషము మేలు. గరళానికైనా ప్రతికృతి కలదుగాని దాని మాన్పంగా భువిని ఔషధాలు లేవు. కాన బ్రహ్మసొత్తులను గొంట కాదు జగతిన్ అని భూసురుని విత్తం కోసం ఆశపడితే అది మేలు కలిగించదు. ఆ తర్వాత భటులు వేగంగా ఆ కుబేరదత్తుణ్ణి మన ప్రభువుల దగ్గరకు తీసుకువచ్చారు. అక్కడ కూడా అతడు మొదట ఎన్నెన్నో పోకడలు పోయాడు. అయితే చివరికి రాజదండన భయం చేత నిజం చెప్పాడు. దురదృష్టమేమో గాని ఆ ఫలం ఉన్న మందసం కూడా దొంగలెత్తుకుపోయారు. అయితే మన ప్రభువు ధర్మాంగదుల వారు దాన్ని అంతటితో వదిలిపెట్టలేదు. అదేదో దాని అంతు చూడాలని నిర్ణయించుకున్నారులాగా ఉంది. చాలా ప్రయత్నంతో వెతికించి దీన్ని పట్టుకున్నారు. ఇది నేనెరిగిన సంగతి అని ఆ బీద బ్రహ్మచారి ఉపన్యసించి కూర్చున్నాడు. ఆ తర్వాత అది ఎన్నెన్ని చేతులు ఎలా మారింది వారి వారి నోట చెప్పించాడు ధర్మాంగదుడు. వాటి సారాంశమిది. విచారణలో కుబేరదత్తుని వల్ల బ్రాహ్మణుడు భీమశర్మ చెప్పిందంతా నిజమేనని ధృవపడింది. ధనలోభంతో బ్రాహ్మణుని సొత్తుకు ఆశించినందువల్ల నాకు గొప్ప ప్రాయశ్చిత్తమే జరిగింది. ఇక ముందెన్నడూ అలా చేయను అని చెంపలు వేసుకుని కూర్చున్నాడు అతను. కుబేరదత్తుని ఇల్లు కొల్లగొట్టిన దొంగలు ఆ ధనాన్ని ఒక కంసాలి వారింట పంచుకున్నారు. వాళ్లకు ఆశ్రయం ఇచ్చినందుకు ప్రతిఫలంగా ఆ అద్భుత ఫలాన్ని ఆ కంసాలికి ఇచ్చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ ఫలం యొక్క అద్భుతమైన సువాసనకు అబ్బురపడిన ఆ కంసాలి తన దగ్గర రెండు మూడు రోజులు ఉంచుకొని ఇటువంటి అరుదైన వస్తువులు స్త్రీలు దగ్గర ఉంటే శోభిస్తాయని యోచించి అతడు వేశ్య దగ్గరికి వెళ్ళేవాడు కనుక తారావళి అనే వేశ్యాపరం చేశాడు.
ఆ వేశ్య అపురూపంగా ఆ ఫలాన్ని చూసుకుంటూ దాని సువాసనకు నిత్యం అలవాటైన దానిలాగా మేడ మీద దాన్ని వ్రేలాడదీసింది. ఈలోగా రాజభటులు ఆ ఫలం కోసమే వెతుకుతున్నారని విని కంసాలివిటుడు దాన్నెక్కడైనా పారేయకపోతే విచారణలో తాము చిక్కులు ఎదుర్కొనవలసి వస్తుందని తన ప్రియవేశ్యకు సలహా ఇచ్చాడు. ఆమె వదల్లేక వదల్లేక దాన్ని దాసీకి ఇచ్చి కందకంలో ఎక్కడైనా పారేయమన్నది. ఆ దాసి అలా చేయక తన విటుడికి ఇచ్చి తారావళి అడిగితే పారేశాను అన్నది. దాని విటుడు ఆ పండు సువాసనకు అబ్బురపడి దీన్ని నేను తినేసే కంటే అంగడిలో ఉంచి అమ్మితే అధిక లాభం వస్తుంది అని ఆలోచించి అంగడికి తీసుకువెళ్తూ ఉండగా దాని పరిమళ మహిమ వల్ల రాజభటులు వచ్చి పట్టుకున్నారు. అతన్ని నిజం చెప్పేదాకా చావబాదితే దీని కథ ఒక్కొక్కరి దగ్గర నుంచి ఎలా చేరింది రాజుగారికి తెలిసింది. సభ్యుల కరతాళధ్వనుల మధ్య ధర్మాంగదుడు తిరిగి లేచి, ఇక ఇప్పుడు అద్భుత పుష్పం వెనక కథ కూడా వినండి అన్నాడు. అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు లేచి ఇలా చెప్పసాగాడు. అద్భుత పుష్పం కథ. అయ్యా, నా పేరు కృష్ణశర్మ, విదరదేశం మాది. నేనొక మధ్యాహ్నపు వేళ పిల్లలతో అడవిదారిన పడి వెళ్తూ ఉండగా ఒక చక్కని రాజవారి చిన్నది చెట్టు నీడన సేద తీరుతూ కనిపించింది. దేవకన్య అయినా కావచ్చు. నా దారిద్ర్య బాధ పూర్తిగా ఆమెకు నివేదించేసరికి ఆమె జాలిపడి ఒక అపురూపమైన పుష్పాన్ని నా చేతబెట్టి, నీ కుటుంబాన్ని కలకాలం పోషించగల వారికే ఈ మహిమగల పుష్పాన్నివ్వు అని చెప్పింది. నా పాలిట భాగ్యదేవత ఆమేననుకుంటూ ఒకనాటి సాయంకాలానికి ఒక ఊరు చేరాను. ఇద్దరు మనుషులు విహారం కోసం గుర్రాల మీద వెళ్తూ నాకు ఎదురయ్యారు. నా దగ్గర ఉన్న పుష్ప పరిమళము వాళ్లను కదలనివ్వకపోయేసరికి అపూర్వమైన ఆ సువాసనకి వాళ్ళు ఆశ్చర్యపడి అన్ని వైపులా పరికించి చూసి అది నా దగ్గర నుంచే వస్తోందని గ్రహించి నా దగ్గరకు వచ్చారు. బ్రాహ్మణుడా, నీ దగ్గర ఏదైనా పరిమళ ద్రవ్యం ఉందా అని అడిగారు. నేను నా దారిద్ర్య బాధ వల్ల ఎక్కువ కాలం గుట్టు దాచకనే, అవును, ఇదొక అపూర్వ పుష్పము అని మూట విప్పి దాన్ని చూపించాను. వాళ్ళు కూడా ఆ పువ్వు నుంచి వచ్చే సువాసనకి ఆశ్చర్యపోయారు. ఎక్కడిది పువ్వు అని అడిగారు. నేను సంకోచం ఇంతైనా లేకుండా యథార్థం వారికి వివరించినప్పుడు వారు, అయ్యా ఇంతే కదా, మీకు మీ కుటుంబానికి జీవితాంతము జరుగుబాటు ఉండేలాగా మేం చేస్తాం, మా ఇంటికి రండి, ఈ పుష్పాన్ని మాకివ్వండి అని వేడుకున్నారు. వాళ్ళ మాటలకు నేను సంతోషించి త్రికరణ శుద్ధిగా నా కుటుంబాన్ని మీరు పోషిస్తానని మాట ఇవ్వగలిగితే ఈ పుష్పాన్ని ఇప్పుడే మీ పరం చేస్తాను అని చెప్పాను. వాళ్ళ చేత ముమ్మూరు ప్రమాణం చేయించుకుని ఆ పుష్పరాజము వారి చేత పెట్టాను.
వాళ్ళు మమ్మల్నందరినీ తమ ఇంటికి తీసుకువెళ్లారు. మాట ఇచ్చిన ప్రకారము గౌరవంగానే పోషించసాగారు. నా వంటి ఆ జన్మ దరిద్రునికి ఈ స్వల్ప లాభం సహితము రాజ్య పదవిలా తోచడం ఆశ్చర్యమేమీ కాదు కదా. నేను మొదట వాళ్ళిద్దరూ ఒకటే కాబోలు అనుకున్నాను. పది రోజుల తర్వాత గాని వాళ్ళు వేర్వేరు వ్యక్తులన్న సంగతి నాకు తెలిసింది కాదు. వాళ్ళిద్దరూ మిత్రులు. ఇద్దరికీ ఒక్కతే విటగత్తె. అందువల్ల వారికి స్నేహం కలిసింది. కానీ మమ్మల్ని పోషించే విషయంలో వారు తర్కించుకుంటున్నారని ఆ తర్వాత నాకు తెలిసింది. అయ్యయ్యో, ఇటువంటి అధర్మ ప్రవృత్తి గల వారికి ఇటువంటి దివ్య పుష్పాన్నిచ్చానే అని పశ్చాత్తాపపడసాగాను. ఇంకో పది రోజులు అయ్యేసరికి ఆ వేశ్య వల్లనే ఇద్దరికీ విరోధం పుట్టి ఒకరి ముఖము ఒకరు చూసుకోకుండా అయ్యారు. అక్కడితో ఆగక ఒకే స్త్రీ వల్ల శత్రువులైనందువల్ల వారు ఒకరినొకరు తిరస్కార భావంతో చూసుకుంటూ దూషించుకుంటూ ఒకనాటి రాత్రి దొమ్మి యుద్ధంలో ఒకరి చేత ఒకరు చంపబడ్డారు. తర్వాత మమ్మల్ని పోషించేవారు లేక ఆ పువ్వు విషయమై వారి ఇళ్లలో వెతికి ఎక్కడా కనిపించకపోవటంతో చివరకు అది ఆ వేశ్య దగ్గరికే చేరి ఉంటుందని భావించి దాని దగ్గరికే వెళ్ళి ఆ పువ్వుకు సంబంధించిన వృత్తాంతం అంతా చెప్పి, అది ఇస్తావో నన్ను పోషిస్తావో చెప్పు అని అడిగాను. ఇది నా సొత్తు అయింది. ప్రియురాలికి ఇచ్చిన విత్తము ఏదైనా తిరిగి రాదని ఎరుగుదవా? అలాగే దీనికి సంబంధించిన ప్రమాణాలు ఒట్లు నాకు చెందవు. అంతగా న్యాయం కావాలంటే ఆ ఇద్దరికి దాయాదులు ఎవరో కనుక్కొని వాళ్ళు నీకు బాకీ పడినట్లుగా చెప్పి చూడు. పోషించారా సరే, లేకపోతే అధికారులతో చెప్పుకో. నేను దీన్ని తిరిగి ఇవ్వటం కల్లా అని తేట తెల్లం చేసింది. నేను ఆ జ్ఞాతులను వెతకలేక గ్రామాధికారుల వద్ద మొరపెట్టుకోగా వారు దాన్ని రప్పించి అడిగారు. నాతో ఏం చెప్పిందో అంతకంటే బింకంగా అదే మాట గ్రామాధికారులతో అన్నది. కర్తవ్యం పాలుపోక వాళ్ళు ఏం చెయ్యాలా అని వితర్కిస్తూ ఉంటే మా దేశ ప్రభువులు చండవర్మ మహారాజుగారు ఇక్కడికేదో ఆహ్వానం మీద వస్తూ దారిలోని ఆ గ్రామంలోనే బస చేశారు. అప్పుడు నేను నా సంగతులన్నీ వారికి తెలియచేశాను. శ్రేష్టమైన వస్తువులన్నిటిపై రాజులు అభిలాషపడటం సహజమే. పై సంగతులన్నీ తర్వాత విచారిస్తాం. ముందా దివ్య పుష్పము ప్రభువుల పరం చెయ్యి అని ఆజ్ఞ వేసి సాని దగ్గర నుంచి పుష్పాన్ని తెప్పించారు. మమ్మల్ని కూడా ఈ సభకు రమ్మని చెప్పారు. ఇది నాకు తెలిసిన వృత్తాంతము అని కృష్ణశర్మ చెప్పి కూర్చున్నాడు.
అప్పుడు చండవర్మ మహారాజు లేచి సభ్యులందర్నీ చూస్తూ, సభ్యులారా, ఈ పుష్పము ఫలము ఇక్కడికి చేరిన వైనము మనము ప్రత్యక్షంగా వీటితో ప్రమేయం ఉన్న వాళ్ళ వల్ల విని తెలుసుకున్నాము. అయితే భీమశర్మ తనకు ఆ ఫలాన్ని ఒక పురుషుడు ఇచ్చాడని, కృష్ణశర్మ తనకు ఆ పుష్పాన్ని స్త్రీ ఇచ్చిందని చెప్తున్నారు. కానీ నా ఊహ ప్రకారము ఇవి వేర్వేరు వ్యక్తులు ఇచ్చినవిగా తోచటం లేదు అంటూనే, అయ్యా, నీకు ఈ ఫలం ఇచ్చిన పురుషుని పోలికలు ఎలా ఉన్నాయి అని అడిగాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి కనుచీకటిగా ఉండటం వలన అంత బాగా పరిశీలించి చూడలేదు. నాకు ఫలం ఇచ్చేటప్పుడు పైట చెంగు విప్పి ఇచ్చినట్లే గుర్తు. గుర్రం ఎక్కి వచ్చినందువల్ల పురుషుడు అనుకుంటున్నాను, గుర్రం పంచకళ్యాణిదే అని చెప్పాడు. సందేహం లేదు, ఈ రెండూ ఇచ్చినది స్త్రీ, ఆమె ఒక్కర్తే అనడానికి సందేహించనక్కరలేదు. అయితే మా ఊహ ప్రకారము ఆమె దేవతా స్త్రీయే అయి ఉండాలి. దేవతా స్త్రీలు అప్పుడప్పుడు భూలోకంలో విలాసంగా విహరించడానికి వస్తూ ఉంటారని వాడుక ఉంది. ఈ ఫలపుష్పాలు రెండు దేవలోకానివే, దేవి దయవల్ల లభించాయి కనుక వీటికి నిత్యం పూజలు జరిపించాలి. వీటిని మన దగ్గరకు చేర్చిన ఈ బ్రాహ్మణులిద్దరికీ తగున రీతిన బహుమతులివ్వటం సముచితం అని నా అభిప్రాయం అన్నాడు. సభ్యులందరూ ఆయనని బలపరిచి అదే తక్షణ కర్తవ్యం అన్నారు. ఇలా కొంతసేపు ఆ ఫలపుష్పాల గురించి ఉపన్యాసాలు జరిగిన తర్వాత సభా వినోదం కోసము సంగీతం పాడటానికి మణిమంజరికి ఆజ్ఞనిచ్చారు. అప్పుడు ఆ వైనికురాలు హాయిగా వీణపైన రాగాలు పలికించి అందరికీ సంతోషం కలిగించింది. సాధారణంగా గాన విద్యాభ్యాసం గలవారికి ఇతరులు పాడేటప్పుడు తమకు కూడా పాడాలని ఉత్సాహం కలగటం సహజమే. అప్పుడు నాకు వీణావతి చేసిన స్వరకల్పనలన్నీ మనసులో గుర్తుగా ఉండటంతో వాటిని పాడి ఎలాగైనా సభ్యుల మెప్పు పొందాలన్న వెర్రి ఆనందం ఒకటి ఉద్భవించింది. అప్పుడు సభాముఖానికి వెళ్ళి అగ్రసేనాధిపతితో, ముహూర్తం మాత్రం నా గాంధర్వ విశేషం విని నన్ను కృతార్థుణ్ణి చేయండి అని వీణావతి స్వరకల్పనను ఎత్తుకున్నాను. ఒక అద్భుతమైన మైకం కమ్మింది సభ్యులకి. చాలామంది బొమ్మల్లాగా మంత్రించినట్లు అలాగే ఉండిపోయారు. కొందరు పాటకు పరవశించి నృత్యం చేశారు. కొందరు తాము కూడా కూని రాగాలు తీశారు. అప్పుడు నేను వారందర్నీ మరింత సమ్మోహనానికి గురిచేస్తూ మోహనరాగం పాడాను. ఇంకేమున్నది, సభ్యులంతా నిద్రలోకి జారుకున్నారు. ఆ మత్తులో నుంచి తేరుకున్నాక ఇది దేవగానమే తప్ప మనుష్యగానం కాదు అని ప్రశంసించారు. మణిమంజరే ఆశ్చర్యపోయింది ఆ పాటకు. ధర్మాంగదుడు నన్ను పిలిచి ప్రత్యేకంగా మెచ్చుకొని నా వివరాలు అడిగాడు. అద్భుత ఫల పుష్పాల్లాగే మీరు అప్రయత్నంగా మాకు లభించారు, మా అదృష్టం గట్టిది అన్నాడు.
నా పేరు సింహకేతుడు, నాది క్షత్రియ జాతి, మాది కాశీపురం. దేశాటన చేస్తూ ఇలా వచ్చాను. ఈ గానము స్వయం కృషితో నేర్చిందే, ఎవరి దగ్గర అభ్యసించింది కాదు అన్నాను. వివాహమైందా అని అడగ్గా లేదన్నాను. మీకు ఏ విద్యలో పాండిత్యం ఉంది అని అడగ్గా అన్ని విద్యల్లోనూ కొంచెం కొంచెంగా ప్రశంస ఉంది అన్నారు. నాకు అన్ని విద్యల్లోనూ కొంత ప్రవేశమున్నదని చెప్పడంతో సభ్యులంతా నా విద్యా పరిశ్రమ ఎట్టిదో వినాలని కుతూహలం కనపరిచారు. దాంతో మరునాడు శాస్త్ర ప్రసంగం నిమిత్తము సభ చేయాలని అందరూ యోచించి నన్ను రావాల్సిందిగా ప్రార్థించారు. ఆ వాదంలో ప్రతివాదులే నన్ను ప్రశంసించేసరికి, రాజకుమారా, నీ రూపము, సంగీతము, శాస్త్రజ్ఞానము అన్నీ అమోఘంగా ఉన్నాయి. నీకివ్వదగిన పారితోషికమేది మా దగ్గర లేదు. మా రాజ్యం అంతా ఇచ్చినా నీ ప్రతిభకు సాటి రాదు. ఈ అద్భుత ఫలపుష్పాలు నీ దగ్గర ఉంటే బంగారానికి తావి అబ్బినట్లుగా ఉంటుంది. దేవుణ్ణి పూజించడానికి నైవేద్యానికి ఫలపుష్పాలు అర్పిస్తారు కదా అంటూ అవి తిరిగి నా పరం చేశారు. ఒకనాడు నా గుర్రము రాజభటులకు దొరికింది. దాన్ని వారు అక్కడికి తీసుకువచ్చారు. నేను దాన్ని చూసి చాలా సంతోషించి రాజుగారి అనుమతిని కోరి నా గుర్రాన్ని నేను తిరిగి పొందాను. నా వినయగుణం కూడా వారికి బాగా నచ్చింది. విద్యా వినయ సంపన్నుడిగా వారి వద్ద నాకు ప్రత్యేక స్థానం ఏర్పడింది. న్యాయమైన సొమ్ము నట్టేట పారేసిన నట్టింటికి నడిచి వస్తాయన్నట్లు నా వస్తువులన్నీ నన్ను చేరుకున్నాయి. నేను అక్కడ ఒక నెల ఉన్నాక మలయాళ దేశ ప్రభువు చండవర్మ తన దేశానికి వెళుతూ నన్ను తన వెంట రమ్మన్నాడు. సరే అన్నాను. ఈ పట్టణంలో చండవర్మ విడిదిగా నాకు ఇచ్చిన విలాసవంతమైన మేడలో వీణావతి వల్ల నేను గ్రహించిన స్వర విశేషాల్ని పాడుకుంటూ హాయిగా కాలక్షేపం చేస్తున్నాను. ఒకరోజు సాయంకాలము నేను ఆ ఫలపుష్పాలు రెండూ ముందు పెట్టుకొని మనోహరంగా విపంచి వాయిస్తూ ఉంటే ఒక పెంపుడు చిలుక నా దగ్గరకు వచ్చి వాలింది. నేను పాట సందడిలో మొదట దాన్ని అంతగా పట్టించుకోలేదు. నేను పాట ఆపగానే అది ముక్కున కరుచుకొని వచ్చిన ఒక పత్రికను నా ఎదుట పడేసింది. అందులో, పురుషోత్తమ, నీది అపూర్వ గాంధర్వ విద్యా విశేషము, దానికి వన్నె కలిగించేలాగా ఉంది సౌందర్యము. ఇవి నా మనస్సును హరించి వేశాయి. అద్భుత ఫలపుష్పాలకు సైతము అధిపతివై ఉన్న నిన్ను చూడాలని ఉంది అని వసంతి తిలక వృత్తములో శ్లోకంగా తన అభిప్రాయాన్ని వ్రాసి పంపించింది. నేను మరికొంత పరీక్షించాలని సంస్కృతంలో శ్లోకం రాసి ఆ చిలుక ముక్కుకు అందించగా అది వచ్చిన చోటికే ఎగిరి వెళ్ళి నా సందేశాన్ని అందజేసింది.
ఇలా కొన్ని ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాక ఒక రాత్రి నేను మేడపైన గాన సాధనలో ఉండగా ఒక స్త్రీ వచ్చి నమస్కరించి వినయంగా తన పేరు తిలోత్తమ అని, తమ రాజపుత్రిక వసంత తిలక నా సంగీతం వినాలని ఎంతో కుతూహలపడుతూ వచ్చిందని, నేను అనుమతిస్తే తీసుకువస్తానని అన్నది. అది విని రాజపుత్రికలు ఇటువంటి రాత్రివేళ ఇతరుల మేడకు సంగీతం వినటానికైనా రావటం తప్పు కదా, సరే ఎటూ రానే వచ్చింది కనుక తీసుకురా అన్నాను. ఆమె వచ్చి కూర్చున్నాక వీణావతి నన్ను వివసురాల్ని చేసిన మోహనరాగాన్ని ఆలపించేసరికి ఆ రాకుమార్తె వసంత తిలక నిజంగా వివసత్వం పొంది సిగ్గు విడిచి తన మదన వికారం తెలియజేసింది. ఆమెని ఎలా కట్టడి చేయాలో తెలియక నేనే మందలిస్తూ, అమ్మాయి, ఇటువంటి విషయాలు పెద్దవారు చూసుకోవటానికి ఉండగా కన్యకలు స్వతంత్రించకూడదు, తొందరేముంది, ఇప్పుడు ఈ వికారాలు కట్టిపెట్టు అంటూ పంపించేశాను. ఆ మర్నాడే రాజు తనకి పుత్ర సంతతి లేదని, వసంత తిలక అని ఒకే ఒక్క కూతురు ఉన్నదని, ఆమెను వివాహం చేసుకుని రాజ్యం మేలుకోవలసిందిగా కోరగా నేను స్త్రీనన్న విషయం వెల్లడించలేక సిగ్గుతో మౌనం వహించాను. నా మౌనాన్ని సగం అంగీకార సూచకంగా తీసుకున్నారేమో చొరవ చూపి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభింపజేశారు. ఒక శుభముహూర్తాన వసంత తిలకతో గొప్ప వైభవంగా పెళ్లి కూడా జరిపించేశారు. నేనా పిల్లని ఎలా ఎందుకు పెళ్లాడానో కూడా నాకే తెలియదు. లోకంలో కొన్ని వాటికవే జరిగిపోతూ ఉంటాయి. నేను అలా సంకల్పించకనే అప్రయత్నంగా అలా జరిగింది. ఇది విధి నియామకం తప్ప ఇతర కారణమేమీ కాదు. పెళ్ళయ్యాక కోటి ఆశలతో కొత్త పెళ్లి కూతురు పతి కౌగిట్లో కరిగిపోవాలని ఉవ్విళ్ళూరటం సహజమే కదా. వసంత తిలక స్థితి కూడా అంతే. కానీ నా గుట్టు ఎక్కడ బయటపడుతుందోనని పెళ్ళైన ఏడాదిలోగా మనం కలిస్తే నేను మరణిస్తానని ఒక సన్యాసి చెప్పాడు. కనుక ఒక్క ఏడాది వరకు ఓపిక పట్టు, ఆ పైన మనిష్టము అన్నాను. రతి విరహంతో వేగిపోతున్న నా క్షేమం కోసం పాపం ఆ పిల్ల ఓర్పు వహించింది. కొద్ది రోజుల్లోనే చండవర్మ స్వర్గస్థుడైనాడు. నేను సింహాసనం అధిష్ఠించాను. శక్తి పూజ పేరిట జరుగుతున్న నరబలులను, ముఖ్యంగా ఇతర దేశస్థుల్ని బలివ్వడాన్ని ప్రజలు ఆపకపోతే కఠినంగా శిక్షలు విధిస్తానని ఆజ్ఞలు జారీ చేశాను. బలులు ఇచ్చేవారిని కనిపెట్టడానికి, మంత్రశాస్త్ర సంబంధ పుస్తకాలు లాక్కోవటానికి ప్రత్యేకంగా దళాన్ని ఏర్పరిచాను. మొన్నటి రోజు నాకు ఈ పుస్తకం చేతికి అందేసరికి మనవాళ్లే ఎవరో తప్పక బందీలుగా చిక్కి ఉంటారని ఊహించాను. ఇదంతా ఆ జగన్మాత విశాలాక్షి కృప తప్ప ఇంకొకటి కానే కాదు అని చెప్పి విశాలాక్షి అద్భుత ఫలపుష్పాలను తెచ్చి వారికి చూపించింది. అవి చూసిన ఇంద్రద్యుమ్నుడు, మదనుడు ఆశ్చర్యపోయారు.
ఆమె వసంత తిలకను కూడా పిలిపించి ఆ వృత్తాంతమంతా చెప్పి నా మనోహరుడు ఇతడే అని చెప్పేసరికి ఆమె చాలా విస్మయం చెందింది. ఈ ఫలాన్ని భ్రాంతి ఏదో స్వప్నమేదో తెలియని స్థితిలోనే తిని నేను ఆకలి దప్పులు జయించాను అంటూ విశాలాక్షి ఆ ఫలాన్ని నాలుగు ముక్కలుగా కోసి ఇంద్రద్యుమ్న దంపతులకు, మదన వసంత తిలకలకు సమానంగా పంచి ఇచ్చింది. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, అమ్మాయి, నీ చరిత్ర చిత్రాతి చిత్రం. మేం దేశం విడిచి చాలా కాలమైంది. మా పుత్రుడు విజయుని గురించి ఆతృతపడుతున్నాం. ఇప్పటికి మనమంతా కలుసుకున్నాం. క్షేమంగా ఇల్లు చేరాలని ఉంది. ప్రయాణానికి ఏర్పాట్లు చెయ్యి అన్నాడు. అప్పుడు ఆమె, మొదట మనమంతా కలిసి కాశీపురానికి పోయి నా శత్రురాజుల్ని తరిమేద్దాము. తర్వాత మీరు నిరావతి పట్టణాన్ని చేరుకోవచ్చు అని ప్రతిపాదించింది. అయితే అమ్మా, నీ పట్ల కాశీ విశాలాక్షికి అపారమైన కృప ఉంది. మీరు సేనావాహినితో గుహ మార్గాన కోటలోకి ప్రవేశించండి. శత్రువు ఊహించని విధంగా ఒక్కుమ్ముడిగా పైనబడి ఎదిరించండి. విజయం మీ స్వంతమైతుంది. నేను వచ్చి చాలా కాలమైంది కనుక నేనొక్కసారి విజయుని క్షేమ సమాచారాలు తెలిసి అక్కడి నుంచి మీరు కాశీపురం చేరుకునేలోగా వచ్చి కలుస్తాను అన్నాడు ఇంద్రద్యుమ్నుడు. విశాలాక్షి అతని మాటలకు అంగీకరించి ప్రయాణానికి ఓడనొకదాన్ని సిద్ధం చేయించింది. కాశీ మజిలీ కథలు పదహారవ భాగం సమాప్తం. రేపటి భాగంలో ఇంద్రద్యుమ్నుని సముద్ర ప్రయాణం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.